బోటీ కూర అంటే అందరికి ఇష్టం, కానీ దాన్ని వండాలంటేనే కష్టం. కష్టం ఎందుకంటే దాని క్లీనింగ్ ప్రాసెస్ అందరికీ తెలియదు. సింపుల్గా ఈజీగా boti cleaning process చూసేద్దాం రండి. ముందుగా పొట్ట భాగాన్ని తీసుకొని కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకోవాలి. హాట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత పేగుల్ని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన మాదిరిగా దానిలో ఉన్న వేస్టేజ్ మొత్తం కిందకి లాగేసేయాలి. లాగేసిన తర్వాత మంచి వాటర్ తీసుకొని పేగుల్లో ఫిల్ చేయాలి. పేగుల్లో ఫిల్ చేసి ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా బయటికి వేస్టేజ్ మొత్తం లాగేయాలి. ఇలా 2 or 3 times అన్ని పేగుల్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇదే టైం టేకింగ్ ప్రాసెస్. ఇలా చేసిన తర్వాత పేగుల్ని, బోటి ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. వీటిల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బోటి పొట్ట భాగాన్ని మనం ఇప్పుడు పొయ్యి మీద ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత ఆ పొట్ట పైన ఉన్న తోలుని కత్తిపీట సహాయంతో వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలాగే అన్ని ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసిన దానిలోనే మళ్ళీ ఇంకోసారి హాట్ వాటర్ని యాడ్ చేయాలి. హాట్ వాటర్ని యాడ్ చేయగానే పేగు ముక్కలన్నీ ఉబ్బుతీ చూడండి. ఇలా హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ ఉంచి హాట్ వాటర్లో నుండి కూడా బోటి ముక్కల్ని పక్కకు తీసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఈ క్లీనింగ్ ప్రాసెస్ తెలిస్తే బోటి కూర వండుకోవడం చాలా ఈజీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.